నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు మా పొలిటికల్ ఎడిటర్, మా పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో గత 2 రోజుల క్రితం ఫైబర్ నెట్లో, అంటే ఏదైతే ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఉందో దాంట్లో నానా బీభత్సం జరిగింది. జీవీ రెడ్డి గారు కూడా ఆయన రిజిగ్నేషన్ అయితే చేశారు. ప్రభుత్వం కూడా దాన్ని స్వీకరించింది. మరలా ఏమైందో ఏమో తెలియదు కానీ వాళ్ళ క్యాడర్ మొత్తం కూడా అల్ల కల్లోలం జరిగిపోతుంది. అరే మంచి మంచి అతన్ని తీసేశారే, మంచి అతన్ని కోల్పోయామే అన్నట్టుగైతే టీడీపీలో గందరగోళం మొదలైంది. మరలా టీడీపీలోకి జీవీ రెడ్డి గారు వెళ్తున్నారు అనే ఒక వార్త కూడా ఈ గత కొన్ని గంటల నుంచి విపరీతంగా వైరల్ అవుతుంది. దానికి ఏమంటారు?
జీవీ రెడ్డి రాజీనామా అనేటువంటిది అది కేవలం ఆవేశపూరితంగా జీవీ రెడ్డి గారు తీసుకున్న ఒక డెసిషన్. జీవీ రెడ్డి ఒక మంచి నాయకుడు. ఆయన లేవనెత్తిన పాయింట్స్ కానీ తీసుకొచ్చిన సమాచారం కానీ చాలా వ్యాలిడిటీ ఉన్న సమాచారం. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఏపీ ఫైబర్ నెట్ను ఉపయోగించుకొని ఏ రకమైనటువంటి అరాచకాలు చేసింది, ప్రజల సొమ్ముతో వైసీపీ ఏ రకంగా దోచేసింది అనేదాన్ని చాలా క్లియర్గా కళ్ళగట్టట్టు నిరూపించినటువంటి GV Reddy AP fibre net corporation chairman పదవి తీసుకున్న తర్వాత వాస్తవానికి ఏపీ ఫైబర్ నెట్ అనే దాన్ని స్టార్ట్ చేసింది Chandrababu నాయుడు గారు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత.
అవును.
అప్పుడు 100 మంది ఎంప్లాయీస్ ఉండేవారు. దాన్ని 1300 మంది ఎంప్లాయీస్ చేశారు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఎవరు ఆ 1300 మంది? వైసీపీ నాయకుల ఇళ్లలో ఉండే కార్ డ్రైవర్లు, వైసీపీ నాయకుల ఇళ్లలో పనిచేసే పని మనుషులు. వాళ్ళెవరూ కూడా ఆఫీసుకు రారు, ఏపీ ఫైబర్ నెట్ పనులు చేయరు, వైసీపీ నాయకుల ఇళ్లలో పనిచేస్తారు. కొంతమంది అయితే వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు, వైసీపీ సోషల్ మీడియా కోసం పనిచేస్తుంటారు. అనే పనేమో పార్టీది, పనేమో వైసీపీ నాయకులు ఇళ్లలో చేసేది, కానీ జీతమేమో ఏపీ ఫైబర్ నెట్ నుంచి వస్తుంది.
అవును.
అలాంటి వాళ్ళని దాదాపు 600 మందిని, 400 మందిని ఒకసారి, 200 మందిని ఒకసారి గుర్తించి మొత్తం 600 మందిని ఉద్యోగాల నుంచి తీసేయాలని జీవీ రెడ్డి గారు సిఫార్సు చేశారు.
400 మంది పైచిలుకున్నారు.
జీవీ రెడ్డి గారు రాజకీయ నాయకుడు, చైర్మన్ కాబట్టి ఆయన తీసే అధికారం ఉంది, టెక్నికల్గా ఎండీకి ఉంటుంది.
అవును.
ఆ ఎండీగా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి అతను ఆ పని చేయలేదు. ఆ పని చేయకపోవటం ఫలితంగా, అది కాకుండా అతను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి, అతని వల్ల జీఎస్టీ ట్యాక్స్ పడింది అనే దాన్ని ప్రెస్ మీట్ పెట్టి అతను రాజద్రోహానికి పాల్పడుతున్నాడని ఒక వ్యాఖ్య చేయటం ఫలితంగా కల్లోలం వచ్చింది. ఈ రాజద్రోహం అనే పదాన్ని ఐఏఎస్లు ఖండించి Chandrababu నాయుడు గారు ఫిర్యాదు చేయటం, ఆ పదం వాడటం తప్పు, ప్రభుత్వానికి పార్టీకి చెప్పకుండా మీడియా ముందుకు వెళ్ళటం తప్పని జీవీ రెడ్డి గారిని మందలించటం, ఆ మందలింప దానికి కొంత హర్ట్ అయ్యి జీవీ రెడ్డి గారు రాజీనామా చేయడం జరిగింది. ఇక్కడ ఎవరికీ బ్యాడ్ ఇంటెన్షన్స్ లేవు,
ఓకే.
జీవీ రెడ్డికి కానీ పార్టీకి కానీ బ్యాడ్ ఇంటెన్షన్స్ లేవు. కానీ జరగరాని తప్పు ఒకటి జరిగింది, అది ఆవేశపూరితంగా ప్రెస్ మీట్ పెట్టడం పడుతుంది. ఇప్పుడు అధికారం ఉంది, నువ్వు నీ పార్టీ, నువ్వు చైర్మన్గా ఉన్నావు, నీ నాయకుడు, నువ్వు నమ్మిన నాయకుడు, నీకు ఇష్టమైన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కొద్ది ఓపిక్గా సమయం తీసుకొని ముఖ్యమంత్రి గారికి వివరిస్తే ఒకరోజు కాకపోయినా ఒకరోజు అతని మీద చర్యలు తీసుకునేవారు. ఇప్పుడు తీసుకున్నారు కదా ఎండీ మీద, ఐఏఎస్ అధికారి మీద తీసుకున్నారు కదా.
అవును.
మొత్తం అతనికి 4 బాధ్యతలు ఉంటే 4 బాధ్యతలను తీసేసి జనరల్ అడ్మినిస్ట్రేషన్ పంపించారు కదా.
అవును.
అర్థమైపోయింది కదా. ఇక్కడ చర్యలు తీసుకుంటారు కానీ టైం పట్టింది. ఐఏఎస్ అధికారి మీద చర్యలు తీసుకోవటం అంటే అది ఈజీ కాదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దాని పద్ధతి ఉంటుంది. అది ఆ రకంగా ఓ పద్ధతి ప్రకారం పోవాల్సింది. కానీ ఈలోపే జీవీ రెడ్డి గారు ఆవేశపూరితంగా ప్రశ్న వేయటం తప్పు. ఇదే కాదు, ఇప్పుడే కాదు, జీవీ రెడ్డి గారి గతంలో కూడా మొట్టమొదటి కార్పొరేషన్స్ ప్రభుత్వం ప్రకటించినప్పుడు కూడా తన పేరు అప్పుడు లేకపోవటం మీద ఒక టీవీ ఛానల్లో కొంత ఆవేశపూరితంగా మాట్లాడారు. తర్వాత టీవీ Chandrababu గారు పిలిచి ఎందుకు అంత ఆవేశంగా మాట్లాడుతావు, టైం వస్తుంది అని చెప్పేసి మాట్లాడారు. రెండోసారి కార్పొరేషన్ లిస్టులో జీవీ రెడ్డి పేరు ఉంది కూడా, ఓ మంచి కార్పొరేషన్ ఇచ్చారు.
ఓకే.
జీవీ రెడ్డి పనిని పార్టీ మెచ్చుకుంటుంది, ఆ పార్టీ ఇచ్చిన పనిని జీవీ రెడ్డి బాగానే పోషిస్తూ పోతున్నాడు. కాకపోతే ఇక్కడ ఆవేశం అనేది ఉంటుంది చూసావా, ఈ ఆవేశం దెబ్బతీస్తుంది. ఇప్పుడు నిజానికి జీవీ రెడ్డి ఏమి ఎప్పటి నుంచో 30 ఏళ్ళ నుంచి పార్టీలో లేడు. అతను 3 సంవత్సరాల నుంచే పార్టీలో ఉన్నాడు. టీడీపీలోకి వచ్చి 3 సంవత్సరాలు మాత్రమే. కానీ టీడీపీలోకి రాగానే జాతీయ అధికార పత్రిక పోస్ట్ ఇచ్చారు, పార్టీ ఇంటర్నల్ కమిటీలో పోస్టులు ఇచ్చారు, పయ్యావుల కేసుతో కలిసి సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నాడు. తర్వాత ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడుతో కలిసి ఇంటర్నల్ కమిటీలో, పార్టీ ఇంటర్నల్ కమిటీలో ఉన్నాడు, బ్యాకప్లో పార్టీలో ఉన్నాడు, Chandrababu నాయుడు గారి కోర్ టీంలో ఉన్నాడు. అధికారం వచ్చిన తర్వాత కూడా కొద్దిగా టైం పట్టినా సరే ఫైబర్నెట్ కార్పొరేషన్ చాలా పెద్ద కార్పొరేషన్ జీవీ రెడ్డికి ఇచ్చారు చైర్మన్గా. జీవీ రెడ్డికి పార్టీ ప్రయారిటీ ఇస్తూనే పోతుంది. జీవీ రెడ్డికి ఎక్కడా పార్టీ తక్కువ చేయలే. అలాగని పార్టీ ఇచ్చినటువంటి పదవులను ఏమి జీవీ రెడ్డి ఏమి తేలిగ్గా తీసుకోలే. పార్టీ కమిట్మెంట్గా పనిచేస్తూ పోయాడు, లాయర్గా పనిచేస్తూ పోయాడు. టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు కరడు కట్టిన కార్యకర్తలాగా వాయిస్ తోటి, అందులోనూ సబ్జెక్ట్ తోటి చదువుకున్నోడు కాబట్టి సబ్జెక్ట్ తోటి లాయర్ కూడా, ఆడిటర్ కూడా, అతనుకున్న వృత్తులు కూడా పక్కన పెట్టి, అతనుకున్న ఆదాయాన్ని కూడా పక్కన పెట్టి పార్టీ కోసం చాలా కమిటెడ్గా లాయర్గా అతను పనిచేశాడు. అతని పార్టీ గుర్తించింది.
అవును.
ఇద్దరి మధ్య మంచి కన్సర్న్ నడిచింది. కానీ ఎక్కడ దెబ్బతీసింది? ఆవేశం అన్న పాయింట్ దెబ్బతీసింది. ఎప్పుడైనా జీవీ రెడ్డి ఉదంతం నుంచి అందరూ తెలుసుకోవాల్సిందంటే కమిట్మెంటు, లాయల్టీ, సబ్జెక్టు, ఈ 3 మాత్రమే కాదు, ఓర్పు అనేది కూడా అవసరం. నువ్వే అధికారంలో ఉన్నప్పుడు నీకు ఓర్పు అవసరం. అధికారంలో ఉందే నీ పార్టీ, అధికారంలో ఉందే నీ నాయకుడు, అధికారంలో నీ పార్టీ నీ నాయకుడు ఉండటం వల్లే నువ్వు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నావు. నువ్వు ఆ విషయాలన్నీ బయట తీసుకొచ్చినావు. నువ్వు బయట తీసుకొచ్చిన ప్రతి విషయం చాలా వ్యాలిడిటీ. వైసీపీ ఏ రకంగా తీసుకొచ్చింది, చివరికి రామ్ గోపాల్ వర్మతోటి వ్యూహం సినిమా తెప్పించి 2 కోట్ల రూపాయలు ఏపీ ఫైబర్ నెట్ డబ్బులు వర్మకిచ్చారు.
హ్మ్.
తీసింది రాజకీయం సినిమా. మళ్ళీ ఏంటి ఆ వ్యూహం సినిమా? Chandrababu నాయుడిని, Pawan kalyan, నారా లోకేష్ని వాళ్ళని కించపరుస్తూ జగన్మోహన్ రెడ్డిని పెద్ద హీరో చేస్తూ తీశారు. డబ్బు ఎక్కడిది? ఏపీ ఫైబర్ నెట్ అంటే ప్రజలది. ప్రజల డబ్బుతోటి వర్మ సినిమాలు తీశాడు, రాజకీయ సినిమాలు, అందులో పొలిటికల్ మూవీస్.
హ్మ్.
సో ఇవన్నీ విషయాలు జీవీ రెడ్డి బయటకు తీసుకొచ్చారు. అంతవరకు మనం అప్రిషియేట్ చేయాలి, అతని పనిని అప్రిషియేట్ చేయాలి, అతని కమిట్మెంట్ని అప్రిషియేట్ చేయాలి. కానీ ఓర్పు సహనం లేని దాని ఫలితంగా జరిగినటువంటి పరిణామాలు.
హ్మ్.
చాలా అధికారంలో ఉన్నోడికి చాలా ఓర్పు సహనం అవసరం, అధికారులతో కలిసి పనిచేయటం అవసరం. ఇప్పుడు అన్ని వేలు ఒక రకంగా ఉండవు.
అంటే ఇప్పుడు ఒకటి సార్, బయటనే ఒక టాక్ నడుస్తుంది. మళ్ళీ జీవీ రెడ్డి గారు టీడీపీ పార్టీలోకి వస్తున్నారు అని గత కొన్ని గంటల నుంచి మొదలవుతుంది. దానికేమంటారు?
ఖచ్చితంగా వస్తాడు. ఇవాళేదో ఆవేశంలో రిజైన్ చేయొచ్చు కాక ఖచ్చితంగా వస్తాడు.
పార్టీకి రిజైన్ చేయాల, ఆ పదవికి రిజైన్ చేశారు.
పార్టీ కూడా రిజైన్ చేశాడు, జాతీయ అధికార ప్రతినిధి రిజైన్ చేశాడు, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రిజైన్ చేశాడు.
హ్మ్.
కానీ పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని తర్వాత ఆ జాతీయ అధికార ప్రతినిధి దాన్ని పార్టీ ఆమోదించలేదు.
ఆమోదించలేదని చెప్పి.
కేవలం ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ అన్న దాన్ని ప్రభుత్వం ఆమోదించింది. ముఖ్యమంత్రి హోదాలో
కొత్తగా మళ్ళీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండవల్లి అనూష అని పేరు వినపడుతుంది.
ఏమండి
ఉండవల్లి అనూష అని పేరు వినపడుతుంది.
చూడాలి ఎవరికి ఇస్తారు అంటుంటే Chandrababu నాయుడు గారి డిసిషను.
హ్మ్.
ఇంకా చాలా ఫైబర్ నెట్స్ కార్పొరేషన్ మాత్రమే కాదు, ఇంకా చాలా కార్పొరేషన్స్ ప్రకటించాల్సిందే, డిజిటల్ కార్పొరేషను ఇవన్నీ కూడా ప్రకటించాల్సిందే.
హ్మ్.
వాటితో పాటు దీన్ని కూడా ప్రకటిస్తారేమో, ఎవరికి ఆ పోస్ట్ ఇస్తారనేది చూడాలి.
హ్మ్.
ఎనీవే పార్టీలో క్రమశిక్షణ చెప్పినా ప్రభుత్వంలో క్రమశిక్షణ చెప్పినా అందరినీ ఒకే రకంగా చూస్తానని నేను ఇద్దరిని, జీవీ రెడ్డి రాజీనామాను ఆమోదించడం, ఆ ఎండీని వేరే దానికి పంపటము, ఇవన్నీ కూడా Chandrababu నాయుడు గారు చాలా స్ట్రిక్ట్గా క్రమశిక్షణ అనే విషయంలో నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటానని చెప్పడానికి ఆయన తీసుకున్నటువంటి డెసిషన్స్.
హ్మ్.
కాకపోతే పార్టీ కార్యకర్తలకు ఎందుకు బాధ అనిపిస్తుంది అంటే, చాలా లాయల్గా ఉండే వ్యక్తి, కమిటెడ్గా ఉండే వ్యక్తి, గట్టి వాయిస్, సబ్జెక్ట్ ఉన్నాడు కాబట్టి పార్టీ కార్యకర్తలే బాధ అనిపిస్తుంది. ఆ బాధ నాకు తెలిసి జీవీ రెడ్డి కూడా ఉంది.
ఓకే.
నేను కూడా నిన్న నుంచి టచ్లోకి వెళ్ళే ప్రయత్నం చేశాను కానీ రాలేదు పాపం.
హ్మ్. లిఫ్ట్ చేయలేదా ఫోను?
అంటే బాధలో ఉంటాడు కదా ఖచ్చితంగా, ఆయనకి ఇష్టమైన పార్టీ, ఇష్టమైన నాయకుడు, కానీ కొంత ఆ విషయంలో ఒక డెసిషన్ తీసుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ మళ్ళీ తిరిగి వెళ్తాడు. అతనేమి రాజకీయాలు గుడ్ బై చెప్తా అన్నాడు తప్ప వేరే పార్టీలో పోతాను చెప్పలేదుగా.
హ్మ్.
సో వేరే పార్టీలో పోయే ఉద్దేశం ఆయనకు ఉండదు. పార్టీ కూడా ఆయన చాలా ప్రయారిటీ ఇచ్చిందని ఆయన కూడా ఉంది నాకు తెలిసి.
ఓకే.
ఆ లాయల్టీ అతనికి ఉంది. ఇప్పుడు అతను గతంలో వైసీపీడే, ఫస్ట్లో వైసీపీ నుంచే వచ్చాడు.
హ్మ్.
వైసీపీలో గౌరవం దక్కలేదు, స్వేచ్ఛ దక్కలేదు, అతను అక్కడ అలాంటి విలువ లేదని అర్థం చేసుకున్న తర్వాత ఈ కాంగ్రెస్లోకి వచ్చాడు. కాంగ్రెస్లో చాలా కాలం ఉన్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేదు, ఈ వేదిక నాకు కరెక్ట్ కాదు అనుకున్నాడు.
హ్మ్.
నాలాంటి వాళ్ళతో కూడా డిస్కస్ చేసినప్పుడు ఈ వేదిక మీకు కరెక్ట్ కాదు అనేది నేను కూడా సజెస్ట్ చేశాను. అప్పుడు టీడీపీలోకి వెళ్ళాడు.
హ్మ్.
టీడీపీలో మంచి స్పోక్స్ పర్సన్గా కార్యకర్తలతో నువ్వు అన్నావు కదా జీవిరెడ్డి రాజీనామా చేస్తే టీడీపీ కార్యకర్తలు బాధపడ్డారని, అంత కమిట్మెంట్ని కార్యకర్తలతో ఏర్పరచుకున్నాడు.
హ్మ్. ఓకే.
అతను ఈవెందో రెడ్డి సామాజిక వర్గం అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడంలో, నిందించడంలో, తప్పుపట్టడంలో, అతనికి వ్యతిరేకంగా పోరాటం చేయడంలో ఏమాత్రం వెనక తగ్గలేదు. కేసులు పెడతామన్నారు, భయపెడతామన్నారు, వైసీపీకి వస్తే పదవులు ఇస్తామన్నారు, డబ్బులు ఇస్తామన్నారు. ఇవన్నీ పక్కన పెట్టేసి కమిటెడ్గా పార్టీ కోసం, టీడీపీ కోసం పనిచేశాడు.
అదే రకంగా పార్టీ కూడా అతను ఓన్ చేసుకుంటే పార్టీ కార్యకర్తలు కూడా ఓన్ చేసుకున్నారు.
ఓకే. ఓకే అండి. రైట్. Thank you అండి.